నరసరావుపేట శాఖలో ఈ యోగ శిక్షణా శిబిరాన్ని నిర్వహించినటువంటి శ్రీ నందన యోగి గారు, శ్రీనివాసరావు గారు చాలా శ్రద్ధాసక్తులతో నిర్వహించారు. వారికి ఇది తొలి శిక్షణా శిబిరం. వారిలో మూడు విశేష గుణాలు కనిపిస్తాయి. ఒకటి కార్యదీక్ష, రెండవది కార్య వ్యగ్రత, మూడవది కార్యదక్షత. కార్యదీక్ష అంటే ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఇక దాన్ని చాలా పట్టుదలతో చేస్తారు. కార్య వ్యగ్రత అంటే చేయాలి అని సంకల్పించుకున్న కార్యాన్ని ఎంత శ్రమైనా సరే చాలా పని కట్టుకొని దాని అవసరాలన్నీ ఏమిటో చూసుకొని దాని మీదే మనసు పెట్టి చేయటం. ఇక మూడవది కార్యదక్షత, చేయగలిగే సామర్థ్యం కూడా వారిలో ఉంది. ఆ కారణం చేతనే సుదీర్ఘకాలంగా గురువు అవ్వాలి అనేటటువంటి ఒక ఆకాంక్షతో మన గురు పరంపరలో శ్రద్ధగా యోగాన్ని అభ్యాసం చేసి భగవద్ అనుగ్రహం, గురు పరంపర యొక్క అనుగ్రహంతో వారు ఆచార్యులుగా తొలిసారి శిక్షణా శిబిరాన్ని నిర్వహించడం చాలా ఆనందదాయకం. అత్యంత ఫలప్రదంగా సాగినటువంటి ఈ శిబిరంలో నేర్చుకున్నటువంటి యోగాభ్యాసులందరికీ, అలాగే శ్రీ నందనయోగి గురువు గారి యొక్క కుటుంబ సభ్యులందరికీ, అక్కడ ఈ కార్యక్రమం జరగడానికి వసతి సౌకర్యాలు కల్పించిన యాజమాన్యం వారికి, సహాయ సహకారాలు అందించిన అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాశిస్సులను, ధన్యవాదాలను తెలియజేస్తున్నాం. హరి ఓం. శతమానం భవతి శతాయుష్మంతః పురుషః ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. దీర్ఘమాయు. శ్రీ అలవేల్ మంగా సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవతానుగ్రహ ప్రాప్తిరస్తు. హరి ఓం.
సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి. ఎంత చక్కటి క్రమాన్ని వారు చెప్పారో చూడండి. జీవన్ముక్తిని కూడా ప్రసాదించగలిగేటటువంటి శక్తి సత్సంగానికి ఉన్నది అని. ఈ సత్సంగాన్ని ఏ వయసులో ఉన్నా సరే ఆ వయసు వాళ్ళు వెంటనే అమలు చేయటం మంచిది. గురువాక్యాన్ని శ్రద్ధగా విని అది నిత్య జీవితంలో మననం చేసుకుంటూ ఎప్పుడైతే ఆచరణలో పెట్టడం అలవాటు చేసుకుంటామో అప్పుడు సత్సంగ ఫలితం లభిస్తుంది.
నరసరావుపేటలోని బరంపేటలో శ్రీ సీతారామ కళ్యాణ మండపం ప్రాంగణంలో ఉచిత యోగా శిక్షణ ముగింపు కార్యక్రమం జరిగింది. నూట డెబ్బై తొమ్మిదవ ఉచిత యోగా శిక్షణ శిబిరం ఇరవై ఎనిమిది రోజులు కొనసాగినట్లు నిర్వాహకులు జల్లి శ్రీనివాసరావు తెలిపారు. పదిహేడు మంది యోగ విద్యని అభ్యసించారు. శిక్షణ ముగింపులో భాగంగా ఆనంద మహోత్సవం కార్యక్రమం జరిగింది. ఆదివారం ఉదయం శిక్షణ పొందిన వారికి జల్లి శ్రీనివాసరావు జ్ఞాపికలు అందజేశారు. శ్రీ వెంకటేశ్వర యోగా సేవా కేంద్రం వ్యవస్థాపకులు శ్రీ వెంకటేశ్వర యోగి గురూజీ మాట్లాడుతూ సహనంతో దేన్నైనా సాధించవచ్చునని తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మేళ్లచెరువు వీరాంజనేయులు, శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి దేవస్థానంలోని శ్రీ సీతారామ కళ్యాణ మండపం కమిటీ సభ్యులు రాఘవరపు చిన్ని తదితరులు పాల్గొన్నారు.
ఆమె ఏమని గ్రహించింది అంటే ధర్మక్షేత్రే కురుక్షేత్రే అన్నారు కదా, అక్కడే చాలా విశేషం ఉంది. ధర్మ క్షేత్రే కురుక్షేత్రే, క్షేత్రే క్షేత్రే ధర్మం కురు. మీరు ఎక్కడ ఉన్నా సరే అక్కడ ధర్మబద్ధంగా జీవించండి అని ఆవిడ అర్థం తీసుకున్నారు. అంటే పదాలు కొంచెం అటు ఇటు మార్చగానే రమణీయమైన అర్థం వచ్చేసింది.
యోగా చేసుకోవడానికి అవకాశం ఇచ్చిన వారి కార్యవర్గాన్ని అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదములు. అదేవిధంగా మనకి శ్రీ వెంకటేశ్వర యోగ గురూజీ గారు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో యోగ సేవా కేంద్రాన్ని స్థాపించి మంగళగిరి కేంద్రంగా అనేక గ్రామాలలో, పట్టణాలలో ఈ యోగ విద్యని అందరికీ అందించాలని ఒక్క రూపాయి కూడా ఆశించకుండా మరి మానవ సేవయే మాధవ సేవ అని తలంచి ఇలాంటి బృహత్తర కార్యక్రమం గురువు గారు వారికి ఆదేశం ఇచ్చారనమాట. నాయన, విద్యని నమ్ముకో, అమ్ముకోవద్దు, ఆరోగ్యమే మహాభాగ్యం మనం అందరం చెప్పుకుంటూ ఉంటాం. ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే అన్ని మిషన్లకు అప్పచెప్పేస్తున్నాం. వెనకటి రోజులైతే కసు ఓడటం కానీ, బట్టలు ఉతకడం కానీ, మరి అంట్లు తోముకోవడం కానీ ఇలాంటివన్నీ ఉండేవి. ఇప్పుడు అన్నీ మిషన్లకు అప్పచెప్పేస్తున్నాం. కాబట్టి శరీరానికి ఎలాంటి వ్యాయామం లేదు కనుక యోగ పట్ల అందరూ కూడా మక్కువ చూపుతూ ఉన్నారు.
ఈ శిబిరాన్ని ఇంత చక్కగా నిర్వహించిన శ్రీ నందన యోగి గారికి శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం ఉప ప్రధాన యోగాచార్యులు శ్రీ యథాశక్తి యోగి గురూజీ ఆశీస్సులు అందజేశారు.